మన వాకలపూడి గ్రామ పంచాయతీ పరిధిలో మూడో పట్ మూడో యొక్క సచివాలయంలో ఇక ఈవేళ స్వస్థ నారీ సశక్త పరివార్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా చిన్నపిల్లల నుంచి వృ- వృద్ధుల వరకు కూడా అందరినీ పరీక్షించి, అందరికీ రక్త పరీక్షలు చేసి, బీపీ, షుగర్లు ఏమన్నా పరీక్ష చేసి, అందరికీ తగ తగిన వైద్య సదుపాయాలు వారికి ఏమన్నా ఉందో చూసుకుని, తర్వాత ఎవరైనా స్త్రీలకు కూడా వాళ్ళ యొక్క క్యాన్సర్కి ఏమన్నా సంబంధించింది ఏమైనా ఉన్నాయని కూడా పరీక్షించుకుని, వాళ్ళని ఇక్కడ ఎగ్జామిన్ చేసి, ఒకవేళ ఎవరికైనా తగినంతగా వేరే హై సపోర్ట్ కావాలంటే ఇక్కడ నుంచి కాకినాడ జనరల్ హాస్పిటల్కి మేము ఇక్కడ రిఫర్ చేస్తాము. ఆ, ఇద్దరు స్పెషలిస్ట్ డాక్టర్స్ వచ్చారు. వాళ్ళు కూడా స్త్రీల యొక్క క్యాన్సర్ సంబంధించి స్క్రీనింగ్ చేస్తాకి, బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, వెజైనల్ క్యాన్సర్ కానీ, ఓరల్ క్యాన్సర్ కానీ ఇక్కడ స్క్రీనింగ్ నిర్ధారించుకొని, ఏదైనా ఉంటే వాళ్ళు నిర్ధారణ పరీక్ష కొరకే జీజీహెచ్ కాకినాడకి పంపిస్తాము. ఇక్కడ వచ్చిన వారందరికీ కూడా బీపీ, షుగర్లు, బ్లడ్ టెస్ట్లు అన్నీ చేసి, తగిన సలహాలు సూచనలు ఇచ్చి పంపిస్తూ ఉంటాం. మందులు కూడా ఉచితంగానే ఇస్తాను.
ఓకే, గట్టిగా చెప్పండి.
ఈరోజు వాకలపూడి మూడు సచివాలయం పరిధిలో స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభియాన్ అనేటువంటి కార్యక్రమం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈ నెల పదిహేడు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమాలు జరగడానికి ప్రభుత్వం మనకి ఇచ్చినటువంటి సూచనల మేరకు ఈరోజు వాకలపూడిలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రధానమైన అంశం ఏంటంటే కేవలం మహిళలకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి సమస్యలు, ఆరోగ్యపరమైన సమస్యలు ఉన్న నేపథ్యంలో గతంలో ఎమ్మెల్యే మన ఎమ్మెల్యేహెచ్పిగా ఏఎన్ఎం ఆశాలు కలిసి కొంత సర్వే చేశారు. ఇంటింటికి సర్వే చేసి అందులో ఏవైతే క్యాన్సర్కి సంబంధించినటువంటి వ్యాధులు ఏవైతే ఉన్నాయో, బ్రెస్ట్ క్యాన్సర్ కానివ్వండి, వెజనల్ కానివ్వండి, లేకపోతే సర్వైకల్ క్యాన్సర్, వీటన్నిటిని క్రోడీకరించుకొని వాటిలో వచ్చిన రిపోర్ట్ని ఆధారం చేసుకొని మరిన్ని ఏమైనా సేవలు మనం అందించడానికి అవకాశం ఉంటుందా అనే కోణంలో ఈ వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఇందులో పరీక్ష చేసినటువంటి వైద్యులు ఈరోజు స్పెషలిస్ట్ డాక్టర్స్ కూడా వచ్చారు. వాళ్ళ పరీక్ష చేసిన తర్వాత ఇక్కడ నిర్ధారించిన తర్వాత ఒకవేళ పై ఆసుపత్రులకి వెళ్ళవలసిన పరిస్థితి అయితే ఇక్కడ నుంచి కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి కానీ ఇతరత్ర హాస్పిటల్కి పంపించడం జరుగుతుంది. ఇది కేవలం మహిళల యొక్క ఆరోగ్య సంరక్షణ కోసం మాత్రమే జరిగినటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.
ఓకే.